ఈరోజు Hospital వెళ్తున్నాం. Hospital వెళ్ళేటప్పుడు మధ్యలోనే చార్మి చాలా వాంతింగ్ చేసుకొని ఇక్కడ ఊకున్నది. మేడం ఏమన్నదంటే guarantee ఇయ్యలేమని చెప్పి చెప్పింది. ఒక 1 వీక్లోనే 7 kgs అంతే కదా, 7 kgs తక్కువ అయిపోయింది.
కానీ ఇంత తక్కువనా అమ్మ?
ఎందుకంటే మా ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది కాబట్టి మేము ఎంత బాధపడుతున్నామో ఆ బాధను మీతో చెప్పుకుంటున్నా. ఈరోజు Hospital వెళ్తున్నాం. Hospital వెళ్ళేటప్పుడు మధ్యలోనే చార్మి చాలా వాంతింగ్ చేసుకొని ఇక్కడ ఊకున్నది. ఫస్ట్ కంటే ఇప్పటికీ చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది పాపం. అంటే చూపించినాం హాస్పిటల్లో, చూపిస్తే ఏమన్నారంటే బ్లడ్ టెస్ట్ అవి ఇవి చేయించుకోండి, మరి అలా ఏమన్నా తెలుస్తుందో చూద్దామని చెప్పి అన్నారు. అందుకోసమే ఈరోజు Hospital వెళ్తున్నాం. బట్ మధ్యలో మధ్యలోనే కళ్ళు తిరిగినట్టు అనిపించుడట. ఆ మనిషిలో మనిషి అయితలే అన్నట్టు అంత ఆగమాగం అవుతుంది. ఫస్ట్ కన్నా ఇప్పుడు ఎక్కువ వాంతింగ్ చేసుకుంటుంది. మళ్ళీ వస్తుందానే వాంతింగ్ మళ్ళీ వచ్చినట్టు అవుతుందా?
హ్మ్.
మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మరి చెప్దాం గిట్లా కూడా అవుతుంది అని. కానీ సెకండ్ దానికి బాగా తక్కువ అవుతుంది అంటారు, కానీ గింత ఘోరంగా అవుతుంది ఏంది మరి?
ఫస్ట్ కంటే ఇప్పుడే ఎక్కువ అవుతున్నాయి. ఫస్ట్ అసలు కానే కాలే. మా అంటే ఒక నెల రోజులే అంతా కూడా ఇబ్బంది అనిపించలే, కానీ సెకండ్ దానికి అయితేనే ఉన్నాయి ఇంకా. అప్పుడు వారంలో ఒక్కసారే, కానీ ఇప్పుడు కంటిన్యూస్గా అవుతున్నాయి.
లే పోందా. ఇగో ఇది దిగినాక వెంటనే ఈడ వారేసింది దుమ్మంటే. దా మెల్లకు. ప్రైవేట్ హాస్పిటల్లో ఫస్ట్ చూపించినాం. బట్ ఏంటంటే టెస్ట్లు అన్నారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోనే చూపిద్దామని ఇక్కడికి వచ్చినాం. టెస్ట్లు అయితే అయిపోయినాయి. ఇవే టెస్ట్లు ప్రైవేట్లో చేయించుకుంటే దాదాపు 1500 నుండి 2000 దాకా అవుతాయి అనుకుంటా, అంతేనా?
హ్మ్.
2000 దాకా అవుతాయి. మరి ఎమర్జెన్సీ ఉన్నా నువ్వు పైసల గురించి చూసుకొని 2000 గురించి చూసుకొని గవర్నమెంట్ కొండపోతావా అంటే, ఇక్కడ నేను వచ్చినాక చూసి నుండే ఎక్కువ మంది ఉంటే ఒకవేళ అక్కడికి పోదామని అనుకున్నా. బట్ తక్కువ మంది ఉన్నారు. అలాగే అడిగినా కూడా రిపోర్ట్లు ఎప్పుడు వస్తాయి అంటే తొందరనే వస్తాయి, ఒక 1 అవర్లో ఇచ్చేస్తామన్నారు. సో అందుకనే చెప్పి ఇక్కడ చూపించుకుని ఉండే. అయితే నిన్న Hospital పోయి వచ్చిన తర్వాత చార్మి హోస్లో లేకపోయిన ఉండే.
డైరెక్ట్ కింద పడిపోవడం అంత డేంజర్ అయిపోయింది. వచ్చి డైరెక్ట్ బెడ్ పైన పడిపోయింది. అన్నం తినన్నా కూడా తినలేదు. ఇక నైట్ నేనే కొద్దిగా అన్నం తినిపించిన తర్వాత పడుకున్నది. ఇక ఈరోజు ఏమైందని మీకు చెప్పడానికి చెప్తున్నాం. అలాగే చార్మిని కూడా ఇంటికి పంపిస్తా అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అంటే చూసుకోమని కాదు, చూసుకుంటాం. బట్ ఏంటంటే ఎంతైనా తల్లిగారి ఇల్లు తల్లిగారి ఇల్లే, అత్తగారి ఇల్లు అత్తగారి ఇల్లు అన్నట్టే ఉంటుంది. అలాగే చార్మి కూడా ఏమంటుంది, నేను ఇక్కడ ఉంటే నాకు వట్టి ఉండబుద్ధి కాదు, ఎంత అంటే ఎంత ఆరోగ్యం మంచి లేకపోయినా కానీ నాకు పని చేయబుద్ధి అవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి నాకు పని చేయబుద్ధి అవుతుంది అని చెప్పి అంటుంది. అట్లెందుకు అనుకుంటావే, మేము ఏమనుకోమన్నా కూడా నాకు లేదు, నాకు అట్లా పని చేయబుద్ధి అవుతుంది, లేకపోతే నేను మా ఇంటికి పోతా, మా ఇంటికి పోయి కొన్ని రోజులు ఉండొస్తా, హెల్త్ మంచి అయినాక వస్తా అని చెప్పి అంటుంది. నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది ఈ టైంలో. ఎందుకంటే మేడం ఏమన్నదంటే guarantee ఇవ్వలేమని చెప్పి చెప్పింది. ఒక్కసారి షాక్ అయిపోయినా నేను. ఆ మాట ఎందుకు అన్నది, అసలు అంత పెద్ద మాట ఎందుకు వచ్చిందని చెప్పి నేనే షాక్ అయిపోయినా. ఆ మాట ఎందుకు వచ్చిందంటే ఇది చాలా వీక్ అయిపోతుందట, బ్లడ్ చాలా తక్కువ ఉందట. ఒక 1 వీక్లోనే 7 kgs అంతే కదా, 7 kgs తక్కువ అయిపోయింది.
అంటే ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని అయినో తర్వాత ఇంకా చెకప్కి వెళ్తాం కదా, ఆ డేస్లో చెక్ చేసుకుంటే 47 నుంచి 40కి పడిపోయింది. నేనే షాక్. ఇంకేందంటే ప్రెగ్నెంట్ కాకముందుకు అప్పుడు ఒకసారి మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం చూడు నేను, అప్పుడు ఎంత ఉండే 12.5 ఉండే నాకు. ఇక కన్సీవ్ అయిన తర్వాత ఒక 1 మంత్కే ఇంత తక్కువ అయిపోయింది అసలు. నేనే షాక్ అయిపోయినా. నాకు అర్థమైపోతుంది రిపోర్ట్స్ ఆల్మోస్ట్, కానీ ఇంత తక్కువ నా అమ్మ.
అందుకే దీనికి అసలు నిలబడడానికి కూడా ఓపిక లేదు, అట్లా అలాంటి పరిస్థితి అయిపోతుంది దీన్ని. చాలా మళ్ళా ఎందుకు ఏం అల్లరి పెట్టుకుంటుందో తెలుతలేదు, ఏ బాధనో తెలుతలేదు. మేము కూడా ఏం ఇబ్బంది పెడతలేం, పని చేసినా చేయకున్నా నువ్వు పడుకొనే ఉండు అని చెప్పి అన్నా కూడా ఇది ఇట్లా అయిపోతుంది. వాళ్ళని చూస్తే, నలుగురు చూస్తే మమ్మల్ని అనుకుంటారు, వీళ్ళు ఎంత టార్చర్ పెడుతుర్రో, ఇది ఇట్లా అయిపోతుంది అని చెప్పి మమ్మల్ని అనుకుంటారు.
టార్చర్ అట్లా ఏం లేదు కానీ సడన్గా అట్లా ఎందుకు అయిందో కూడా నాకు కూడా అర్థమవుతలేదు. ఇంత తక్కువ.
అమ్మ తోడు నేను నిజంగా ఏదో తక్కువ ఉంటుంది సరే, ఇప్పుడు ఏదో కొద్దిగా తక్కువైందంటే కొద్దిగా వీక్ అయింది కాబట్టి తక్కువైంది, అట్లా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి అనుకుంటాం. కానీ మేము లోపలికి అయినాక తర్వాత ఇదంతా బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకోండి అని అంటే గవర్నమెంట్లో చేయించుకున్నాం కదా, చేయించుకొని పోయి చూపిస్తే ఇంత తక్కువ ఉన్నది, దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, guarantee కూడా ఇవ్వలేకపోతాం, అంత అంటే ఇంకా వీక్ అయితే కూడా guarantee ఇవ్వలేకపోతాం అని చెప్పి మేడం అంటుంది.
పోయి అమ్మకి చెప్పుదాం, నువ్వు ఏమన్నా ఉంటే బట్టలు గిట్ల ఏమన్నా ఉంటే చదురుకో, రేపే వెళ్ళు ఇంటికి, ఓకేనా? అమ్మా చార్మిని వాళ్ళ ఇంటికి పంపుతున్నా.
ఇంటికి పంపుతున్నావు?
ఇది బ్లడ్ అదంతా చాలా అంటే చాలా తక్కువ ఉంది. మేడం ఏమన్నదంటే ఇట్లుంటే guarantee ఇవ్వలేము, బాగా వీక్ ఉన్నది అమ్మాయి, చాలా ఫుడ్ పెట్టుర్రి అంటే, మేడం ఫుడ్ తింటుంది కానీ అయినా కూడా అవుతలే అంటే రెస్ట్ మంచిగా ఉంచనీర్రి, ఎంత రెస్ట్ అయినా కూడా సరిపోదు ఈ అమ్మాయికి, రెస్ట్ బాగుండాలా, అలాగే తినకం కూడా మంచిగా ఉండాలా, ఫ్రూట్స్ అవి కూడా మంచిగా తినాలా, మైండ్ రిలీఫ్గా ఉండాలని చెప్పి అంటుంది.
అట్లున్నప్పుడు మరి ఇంటికి ఎందుకు పంపుతున్నావురా? మనమే మంచిగా పెడదాం కదా Hospital.
Hospital చూపిస్తే కలదమ్మా ఈ ముచ్చట. Hospital చూపిస్తే ఎంత చూపెట్టినా కానీ మీరు మంచిగా తినుర్రి అట్లా ఇట్లా అని చెప్పి అంటారు అంతే. ఇప్పుడు బలం కంటే ఒక గ్లూకోజ్ తప్ప ఏముండదు. ఆ గ్లూకోజ్ ఎక్కిచ్చినా కానీ బ్లడ్ అయితే పెరగదు కదా. బ్లడ్ ప్రకారంగా ఏదో టాబ్లెట్స్ అలాగే తినకము గట్టిగా ఉండాలట. అందుకని చెప్పి
మరి నీకు ఏది తినబుద్ధి అయితే అది తినే, మాకు చెప్తే మేము తీసుకొస్తాం కదా. గంత వీక్గా పడితే మరి అయినా మరి ఇప్పుడు బంగ్లా ఎందుకు ఎక్కినావు నువ్వు? రంజిత్ వచ్చి చెప్తుండే కదా, ఏమనిపిస్తుంది మరి నీకు? మాకు ఏది చెప్పవు నువ్వు. ఏమైనా తినాలనిపించినాయి అత్తమ్మ గిట్ల కళ్ళు తిరుగుతున్నాయి, గిద్ది తింటా గద్ది తింటా అన్నావు, మొత్తం ఎట్లా అయిపోతున్నావు? Hospital ఏమో గట్ల చెప్పబట్రి.
తింటున్నత్తమ్మా. ఇప్పుడు ఎట్లైనా వామిటింగ్ వచ్చినా కూడా దానికి తగ్గట్టుగా రాకుండానే నేను చూసుకుంటున్నా. కానీ ఏంటంటే బ్లడ్ వీక్ అయిపోయింది. ఇంతకుముందు 45, 47 ఎంతో ఉండే, మొన్న పోయి చూసుకుంటే 40 ఉన్నా.
వెయిట్
గిట్ల గిట్ల అయితే ఎట్లా మరి?
47 కిలోలు ప్రెగ్నెంట్ అయినాక తగ్గిన. ప్రెగ్నెంట్ కాకముందుకు 47 మంచిగానే ఉన్నా.
మరి
ప్రెగ్నెంట్ అయినాక 40 కిలోలు తగ్గిన.
మరి ఏం తింటే ఎక్కుతుంది, ఏం తింటే ఎక్కుతుంది అని అడగలేరా మీరు?
7 కిలోలు తగ్గింది.
అన్నీ చెప్పిరు డాక్టర్.
ఏం తింటే ఎక్కుతుంది కాదమ్మా, ఇప్పుడు దీనికి పడ్డదే తినాలా. ఇప్పుడు ఏం తిన్నా అంటే పడంది ఎట్లా చెప్పు.
అది కరెక్ట్ కానీ మరి రక్తం ఎక్కియచ్చా?
ఇప్పుడు అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటున్నా, ఏ ఫుడ్ కావాలంటే అది తెస్తున్నా, ఏం తినాలనిపిస్తే ఇది తిన్నా, నేను ముందే అడిగి నీకు ఇది తినాలనిపిస్తుంది అంటే సరే అని చెప్పి ముందే పెడుతున్నా. అన్ని వీటిలలో మంచిగా చూసుకుంటున్నా, పాపని చూసుకుంటున్నా. అయినా కూడా దీనికి బాగా ఇప్పుడు రెస్ట్ కావాలా. అండ్ ఇప్పుడు కొద్దిగా జాబ్ కూడా ఉన్నది కదా, వర్క్ కానీ ఇంటికాడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది కదా, దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అన్ని విధాలుగా ఇప్పుడు ఇక్కడ ఉంటే నడవది.
ఇంకో ఇట్రా ఇట్రా ఇక అట్లా అట్లా అనిపించినప్పుడు అన్ని తీర్లు మేము ఇక్కడనే ఉండి చూసుకుంటాం కదా.
పాప ఇది పట్టుకో.
ఇంకా ఇంకా పెద్ద Hospital పోకపోదుమా?
అంటే ఇక్కడ Hospital కాదత్తమ్మ, మనిషికి అనేది రెస్ట్ ఉండాలి. ఇప్పుడు పాప పొద్దు పొద్దున లేస్తుంది, 5 గంటలకి 6 గంటలకు లేస్తుంది. లేచి ఆమని అంటది, ఆకలి అవుతుంది మాకు. ఆ టైంలో ఇక నేను కూడా 5 గంటలకు లేచి లేవాల్సి అంటే వండి పెట్టాల్సి వస్తుంది.
అట్లా అట్లా.
ఇప్పుడు ఏంటంటే మా ఇంటికి వెళ్తే మా వాళ్ళు ఇప్పుడు షాప్ ఉంది కాబట్టి 4 గంటలకే వండి పెట్టేస్తారు.
ఇప్పుడు మళ్ళా పాప ఏంటంటే మేము అన్నం తినేది పాప తింటలేదు.
అట్లా
అలా ఏ కూరగాయలు సప్పటిదైనా కూడా మన కారం గిట్ల లేకుండా సప్పటిదైనా కూడా తింటలేదు. పాపకు ఒక డిఫరెంట్గా సపరేట్గా వండాలి. అది నేను ఎన్నిసార్లు వండినా కానీ ట్రై చేసినా కానీ నేను వండితే తింటలేదు పాప. చార్మి వండుతూనే తింటుంది. ఇంట్లో ఎవ్వరు వండినా కూడా తింటలేదు, చార్మి వండితేనే తింటుంది.
మరి ఏమన్నా బెడ్ ఎక్కియచ్చా?
ఇప్పుడు ఎక్కియొద్దు అన్నారు. ఇప్పుడు ఏంటంటే తిండి మీదనే బ్లడ్ అనేది రావాలి.
అట్లా మన సొంతంగా తిని తెప్పించుకో అన్నా.
ఇప్పుడు స్టార్టింగ్ కదా ప్రెగ్నెన్సీ, ఇట్లనే ఉన్నా అనుకో 9వ నెల వరకు ఇక నీకు ఇంజక్షన్లు ఇస్తాం.
అదే అదే.
లాస్ట్ టైం కూడా అట్లనే అయింది నాకు.
ఓ అట్లయితే ప్రాబ్లం అవుతుంది.
అప్పుడు ఎండింగ్లో 9వ నెల ఉన్నప్పుడు బ్లడ్ తక్కువ ఉందని అంటే ఐరన్ ఇంజక్షన్లు పెడతామన్నారు. అప్పుడు ఇంజక్షన్లు భయపడి నేను అన్ని ఇక జ్యూస్లు అవన్నీ ఇంట్లో కూర్చొని తాగిన, మా ఇంటికాడనే ఉన్నప్పుడు కూడా.
ఇప్పుడు నీకు ఇంకెట్లా చేస్తే నీకు మంచిగా హెల్త్ మంచిగా అవుతుంది, రక్తం ఊరుతుంది, అది చెప్పు మాకు.
ఇగో ఇక కాదు చెప్పుడు కాదు. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఉన్నా కానీ నాకేదో పని ఉంటుంది, నీకేదో పని ఉంటుంది, మనం అటు ఇటు అనుకుంటా తిరుగుతాం. వీళ్ళ అమ్మోళ్ళు ఏంటంటే వీళ్ళ దుకాణం దగ్గరనే ఉంటుంది, వీళ్ళ ఇల్లు కూడా దగ్గరనే ఉంటుంది. వీళ్ళ అమ్మ నాన్న ఎప్పుడూ అవైలబుల్గా ఉంటారు. ఇప్పుడు మనం ఏంటంటే ఇక పండుగ పబ్బాలు అనుకుంటా అటు ఇటు పోతే ఇది ఇంటికాడ ఒక్కతే ఉండాల్సి వస్తుంది.
సరే తీ, నీ ఆరోగ్యం మంచిగా ఉంటుందంటే తోలెత్తాం కానీ ఎన్ని రోజులు ఉంటావో నీకు మంచి హెల్త్ మంచిగా అయినాడే రా. ఎన్ని రోజులు ఉంటా అనుకుంటున్నావు మరి?
ఏ ఉంటా అత్తమ్మ, ఒక వారం రోజులు అట్లా ఉండి వచ్చేస్తా.
సరే తీ మరి.
అమ్మా ఓయ్, నన్ను ఇచ్చిపెట్టి బుయ్యిపోతున్నాను, బుయ్యిపోతున్నా బుయ్యిపోతున్నా, నన్ను ఇచ్చిపెట్టి నేను ఒక్కనే ఉన్నా చెప్పు. నువ్వు ఉండు, మీ అమ్మ ఒక్కతి పని, నువ్వు ఉండు. ఉంటా చెప్పు, ఉంటావా? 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 బుయ్యిపోతా?
అత్తమ్మ పోయేస్తా.
పోయేస్తావు ఎందుకు? నువ్వు పోతలేవా?
నువ్వు పోతలే,
ఎందుకు? పిల్లని పట్టుకుని ఒక్కతే ఎట్లా పోతుంది?
నేను పోతలే, ఇది ఒక్కతే పోతుంది. అయితే అలా కరీంనగర్లో ఇలా మామ ఉంటాడు కదా, వాళ్ళ మామూలు కూడా అటే హైదరాబాద్ పోతురట. ఇది కరీంనగర్ దాకా ఒక్కతే పోతుంది, అక్కడ నుండి వీళ్ళంతా కలిసిపోతారు అన్నట్టు.
కలిసిపోతారా? నువ్వు పోయి తోలెత్తే మంచిగా ఉంటుండే కదా నాన్న.
ఇక వాళ్ళు నేనే పోతా అనుకున్నా, వీళ్ళు
పోయలేం మరి.
వాళ్ళు ఫోన్ చేసి ఉండే మేము కూడా వస్తున్నామంటే సరే మామయ్య అందరం కలిసిపోదామని చెప్పి అన్నది.
దుబాయ్ పోతున్నావా? కోట వేసుకున్నావు? ఎటు పోతున్నావు? అమ్ముడు మా అమ్ముడు పోయిపోతుంది, మా అమ్మలు పోయిపోతుంది.
బేబీ జాగ్రత్త పోయి జాగ్రత్త రా, అటు ఇటు అక్కడ ఏం తిరగకు. అంటే ఆరోగ్యం మంచిగా ఉన్నంత వరకు ఇంట్లో, మంచి లేనంత వరకు ఇంట్లోనే ఉంటావు. మంచి అయినాక తర్వాత అటు ఇటు తిరగాలనిపిస్తే కూడా తిరగకు, ఓకేనా? బాయ్ మరి,
Bye, love you.
Love you too.
ఎండ కొట్టని సైడ్ ఊకో. టిఫిన్ చేద్దాం అనుకుంది, బట్ ఏంటంటే బస్సు కదిలిపోతుంది అన్నట్టు. సో నేనే పార్సల్ చేపించుకొని వస్తున్నా. ఇంకా తీసుకో బాయ్. పైసలు సరిపోతే ఫోన్ చేయి, సరేనా? ఇగో పాపని మంచిగా చూసుకో, పక్క పంటి మోగలను ఊకొనియ్యకు. చెప్పు, లేకపోతే పక్క పంటి మోగలు ఊకుంటే ఇక్కడ గర్లు ఉంది కదా, ఆమె పక్కన ఊకో, సరేనా? పాప జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, పాపను పట్టుకో.
డాడీ అంటే
ఇగో సడన్గా బ్రేకులు ఎత్తాడు, పాపను మంచిగా పట్టుకో. బాయ్ అమ్మా.
మాకు.
హలో.
మామయ్య
హలో,
ఎక్కించిన బస్సు?
నువ్వు వస్తలేవరా?
నేను అత్తలే, అది ఒక్కతే వస్తుంది, అదే నువ్వు పాప వస్తారు.
అయ్యో, నువ్వు వస్తావు అనుకున్నారా?
నాకు కొద్దిగా పని ఉంది, అందుకే నేను అత్తలేను. చార్మి వస్తుంది, వచ్చిన తర్వాత పికప్ చేసుకోరు, ఓకేనా?
వస్తాడు, వస్తా అన్నాడు కానీ ఎంతైనా నువ్వు ఉన్నది వేరు, మేము ఉన్నది వేరు కదా నాన్న.
ఇక్కడ మీ బాంబార్ది కరీంనగర్ నుండి వస్తురటగా వాళ్ళు, ఇక వాళ్ళతో కలిసి వస్తుంది, ఇంకేంది కరీంనగర్ దాకా.
అదే అదే మళ్ళీ గారు బస్ స్టాండ్ వరకు ఆడికి పోయినాక ఫోన్ చేయమని చెప్పు మరి.
అందరు కలిసి వస్తారు.
అదే చెప్పినా నేను, కానీ ఎందుకంటే మీరు ఎప్పుడు నువ్వు వచ్చేది కానీ నేను నమ్మలేదు. మమ్మీ చెప్పింది కానీ నేను నమ్మలేదు, నువ్వు వస్తున్నావు అనుకుంటున్నా. అయ్యో.
కదిలింది, కదిలి ఒక 5 నిమిషాలు అవుతుంది.
అదే నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే మా బామ్మర్ది కాడ.
సరే, ఒక 5, 5:30 వరకు చేరుకుంటారు అనుకుంటా.
ఆహా, హైదరాబాద్కా? మీ కరీంనగర్కి ఎన్ని గంటల వరకు వస్తారు?
ఇక్కడ నుండి ఒక 2 అవర్స్ పడుతుంది.
ఆహా, నేను ఫోన్ చేస్తానులే.
సరే.
మరి నిమ్మలంగా పోయేది కదా.
ఎక్కించిన.
ఎంతున్నా నువ్వు ఉన్నంత ఇది ఉండదు కదా నాన్న.
అవునవును.
నాకెంతైనా గుట్ట గుట్టే.
సరే సరే, టెన్షన్ పడకు, మంచిగా వస్తారు కానీ.
ఓకే మరి నేను ఫోన్ చేస్తానులే మమ్మీకి.
సరే సరే సరే,
ఓకే బాయ్ మరి.
బాయ్. నాకు కూడా పోవాలని ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో దాన్ని ఒంటరిగా పంపించడం నాది కూడా తప్పే. కానీ ఏంటంటే నాకు అలా మామయ్య వస్తుండు అందరు కలిసిపోతారంటే ఏం కాదులే వస్తారు కదా అనిపించింది. మళ్ళీ మార్నింగ్ మార్నింగే లేదు పోవాలి అని చెప్పి రెడీ అయ్యేలోపు మా బాబాయ్ ఉన్నాడు కదా, మీకు తెలుసు, సరళమ్మ వాళ్ళ హస్బెండ్, మా బాబాయ్ నాకు పెద్దనాన్న అవుతాడు. మా పెద్దనాన్న వాళ్ళ చెల్లెళ్ళ కొడుకు చనిపోయిండు అన్నట్టు యాక్సిడెంట్ అయ్యి. దానివల్ల ఇటు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే దగ్గర మాకు కూడా దగ్గర అన్నట్టే కదా, ఇటు పోకపోతే మళ్ళీ అది వేరేటి ఉంటుంది. అందుకే పోవాలని చెప్పి అనుకుంటున్నా. అంటే ప్రెగ్నెంట్ టైంలో పోవచ్చో పోరాదో అంటే పోవద్దనే అంటారు. బట్ ఏంటంటే నేను కొద్దిగా దూరం నుండే చూస్తా, దగ్గర ముట్టుకున్నాడు అది ఏం చెయ్యను. నేను అక్కడికి పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతూ ఒక క్లిక్ తీసి నేను పెడతాను.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
కొరివి పెట్టె కొడుకు నేడు.
చూసిర్రు కదా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ ఎంత తల్లడిల్లిపోతారో. అలాగే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కన్నీరు ఆగకుండా కారుతుంది. అంత దారుణమైన పరిస్థితి అది. కానీ ఎంత ఏడ్చినా ఎంత తల్లడిల్లిపోయినా చచ్చిపోయిన వాళ్ళు మాత్రం తిరిగి రారు. వాళ్ళ అమ్మ నాన్న చాలా కష్టపడ్డారు. ఈ కొడుకు ఎదిగిన తర్వాత మా కొడుకు మాకు ఒక చెయ్యి వేస్తాడు మా కష్టంలో, మా కష్టాలు ఇక కొద్దిగా కొద్దిగా తీరిపోతాయి, కొడుకులు ఎదిగిరుగా అని చెప్పి అనుకున్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లా ఇట్లా అయిపోయింది. అక్కడ ఉన్న డీజేలో పాడేరమ్మన్న దారా నిన్ను పయనమైపోతున్నావు, పాపకారి లోకంలోన పచ్చిలాగా కూలినవు, ఆసరైతడన్న కొడుకు ఆవిరైపోయేనా, బలమైతడన్న కొడుకు బాధలే ఇచ్చిపోయేనా అనుకుంటే ఇలాంటి పాటలు పెడుతుంటే ఒక్కొక్కరి గుండె బద్దలైపోయింది. అసలు ఏమైందంటే వాళ్ళు వేరే విలేజ్లో పనికి వెళ్ళారు. పనికి వెళ్తుంటే అక్కడ మార్నింగ్ 4 గంటలకు 5 గంటలకు పనికి వెళ్ళేది ఉంటుంది. అలాంటి టైంలో వాళ్ళకు ఆకలైందో లేదా ఛాయ్ తాగమనో చెప్పి కొద్దిగా దూరంలో ఒక టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్దామని చెప్పి బైక్ పైన ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళారు. వెళ్తుంటే మధ్యలో ఏమైందో తెలియదు, వీళ్ళు స్పీడ్లోనే ఉన్నారట, బైక్ స్పీడ్లోనే ఉన్నారట. డివైడర్ గుద్దుకొని ఒక అతను స్పాట్ డెడ్, ఇప్పుడు చచ్చిపోయిన అతను స్పాట్ డెడ్, ఇంకొక అతను చాలా ఎమర్జెన్సీలో ఉన్నాడు. అతనికి అటో ఇటో అన్నట్టు అతనికి ఉన్నది. ఇంకొక అతను కొన్ని దెబ్బలు తాకినాయి. కానీ తాకింది మాత్రం ముగ్గురికి తలపైననే. ఒక ఆయన తలపైన తాకిండు, ఈయన చచ్చిపోయిండు. ఇంకొక ఆయన తలపైన తాకింది, ఆయన కూడా అటో ఇటో ఉన్నాడు. ఇంకొక అతనికి కూడా తలపైన తాకింది, కానీ కొద్దిగా ఆయన బతికే ఉన్నాడు. నేను చెప్పేది ఏంటంటే, ఇలా మనం అనుకుంటాం, మనం పోతాం కదా మంచిగా పోతాం ఏమవుతుంది అని చెప్పి అనుకుంటాం. కానీ దరిద్రం మన వెంట వస్తే ఎంత చేసినా ఆపలేము. అతను కూడా చాలామంది చెప్పారట, మా అన్న వాళ్ళు కానీ మా తమ్ముళ్ళు కానీ చాలామంది చెప్పారట, అరే బైక్ మీద స్పీడ్ పోకురా అంటే, ఏ అన్న నేను కంట్రోల్ చేయలేనా చేస్తా అని చెప్పి అతను కూడా, అంటే ఎవరికి వాళ్ళకు ఉంటుంది ఒకటి ఏంటంటే, ఏ నా చేతిలో ఉంటుంది బండి, నేను కంట్రోల్ చేయలేనా, ఎన్నెన్నో చేసినాక ఇది కూడా చేస్తా అని. కానీ తప్పు. ఒక్కటి ఆలోచించండి, మనం పోతే తిరిగి రాము, కానీ పెట్టే బాధ ఎవరికి? తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు, అలాగే మనల్ని ప్రేమించే ప్రతి ఒక్కరికి మనం బాధ పెట్టిపోతాం. అలాగే మనం అనుకుంటాం, సరే నేను పోయేదానికి నాకు కాలు చేత ఇరుగుతుంది అంతే కదా, అవ్వ బతకనైతే బతుకుతా కదా అని చెప్పి. కాలు చేతి ఇరిగినా, ఏడ దెబ్బ తాకినా అది జీవితాంతం కోలుకోలేని దెబ్బ అది. అంటే కోలుకోలేని బాధలు అది. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది కాబట్టి మేము ఎంత బాధపడుతున్నామో ఆ బాధను మీతో చెప్పుకుంటున్నా. జర మంచిగా పోతే మీరు క్షేమంగా ఉంటారు, ఎదుట వచ్చేవారు కూడా క్షేమంగా ఉంటారు. ఇది ఆలోచన పెట్టుకోండి. మనం స్పీడ్ పోతే మనకే కాదు, ఒకవేళ వేరే వాళ్ళకు గుద్దినా కానీ వాళ్ళ ప్రాణాలు ఏమవుతాయో తెలియదు, మన ప్రాణాలు ఏమవుతాయో తెలియదు. అందరి ప్రాణాలు కాపాడండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. ఎటు వెళ్ళినా కొద్దిగా లేట్ అయినా సరే కొంప మునిగిపోయేదైతే ఏం లేదు, కానీ కొద్దిగా లేట్ అయినా పోయి క్షేమంగా పోయి క్షేమంగా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? బాయ్.